కొంతమందికి ఆహ్, అంటే ఓవర్ నైట్‌లో ఆహ్, ధనం వచ్చేయాలి, కీర్తి ప్రతిష్టలు వచ్చేయాలి, ఇటువంటి ఆశలు ఉంటాయి. చిన్న చిన్న ఆశలను కూడా అనుకోవచ్చో లేదో మరి. రైట్ వచ్చేస్తదండి అలాగా ఓవర్ నైట్‌లో సెలబ్రిటీస్ అయిపోవాలి అలా?
అంటే ఒకటిమ్మా, అట్లా అయిన వాళ్ళు ఉంటారు, వచ్చుంటాయి కొన్ని. ఎందు ఎందుకంటే నేను చెప్తా నేను చెప్తాను ఒక మాట.
అదృష్టం కలిసి వచ్చిందంటారు.
ఇప్పుడు అది పుట్టుక అనేటువంటిది ఒకటి ఉంటుంది ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం అన్నమయ్యని తీసుకున్నాం, ఒక మాట ఉంది అనడానికి ఒక నిదర్శనం. అన్నమయ్య జననం అయిన తర్వాత పుట్టుకతోనే గొప్పవాడుగా కాలేదు, ఉన్నట్టుండి ఒక మలుపు తిరిగినాడు, ఒక యోగం. యోగి వేమన ఉన్నాడు. యోగి వేమన జీవితం మొదట వేరు, తర్వాత ఒక మలుపు తిరిగి మహనీయుడైనాడు.
హ్మ్.
నలుగురికి సూ శతకాలు చెప్పడానికి, సూక్తులు చెప్పడానికి పనికొచ్చినాడు.
అవును.
వాల్మీకి పుట్టుక వేరు. ఓవర్ నైటే కదా అయినారు వీళ్ళంతా.
హ్మ్.
ఓవర్ నైట్ కావాలి అనుకునేటువంటి వాళ్ళ యొక్క యోగము పుట్టినప్పుడు తెలియదు, అయినప్పుడు తెలుస్తుంది. అయినారు ఉండొచ్చు అట్లా కొంతమందికి ఉన్నట్టుండి ఏ సంబంధము లేకుండా ఉన్నట్టుండి మంత్రి పదవి రావటము, ఉన్నట్టుండి ఉన్నతమైనటువంటి ఇది రావటము, కలగటము చాలామందికి వస్తూ ఉంటాయి. ఉన్నాయి, లేవని కాదు చెప్పేది. అయితే నేను ఎలాగన్నా కావాలి అనేటువంటి పట్టుదలతో సాధించాలి అనుకునేటువంటి వాడికి అట్లా ఉన్నట్టుండి డబ్బులు రావు, ఉన్నట్టుండి ఇది కాదు. ఉన్నట్టుండి యోగం అనేటువంటిది ప్రతిభ రావాలి అంటే వస్తుందేమో కానీ ఉన్నట్టుండి ఎందుకు ఉన్నట్టుండి ప్రతిభ వస్తుంది అంటే దైవాన్ని పట్టుకోవాలి.
హ్మ్.
నాకు ఏమీ వద్దు, నువ్వు చివరికి చేరేది ఎక్కడికి? మోక్షం అక్కడే కదా కావాల్సింది, వెళ్ళాల్సింది అక్కడికే కదా.
అందరూ మోక్షానికే వెళతారో లేదో కూడా తెలియదు కదా గురుగారు.
అంద అంత పట్టుకున్నా అక్కడికి పోతావో పోవో తెలియదు.
అవును.
మరి లాస్ట్కి ఏదో కావాలి, నాకు అదే కావాలి అని కోరుకునేటువంటి అదేదో మొదటే పట్టుకుంటే అయిపోయింది కదా, అంతే కదమ్మా.
అవును.
అందుకే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తుంటే ఏదీ నీది కాదురా, ఏది నిలబడదు. లింగం మీద మనం పోస్తున్నప్పుడు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఎన్ని పోసినా ఏమీ నిలబెట్టుకుని ఆయన పడేస్తున్న పక్క పోతుంటాయి అన్ని కిందికి, అన్నీ జారిపోతుంటాయి.
హ్మ్.
ఏదీ నీది కాదు, నీ జీవితం కూడా నీది కాదు, ఏదో ఒక రోజు జారిపోవడమే అని దాని అర్థం.
హ్మ్.
ఏదో కావాలి కావాలి అనుకునేంత వరకు ఏది రాదమ్మా. ఏది నాకు అక్కర లేదు అని అనుకుని నువ్వు ఉండగలిగిన నాడు అన్నీ ఉంటాయి. కానీ నీకు అది అక్కర్లేనప్పుడు అన్నీ ఉండినా నువ్వు తినలేవు. స్వీట్ స్టాల్లో స్వీట్ స్టాల్ అంగడి వానికి షుగర్ ఉన్నట్టు అన్నీ ఉంటాయి, తినగలం, కానీ తినకూడదు.
గురుగారు, సాధారణంగా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గాలను సూచిస్తూ ఉంటారు. బట్ మీరు సమస్యని ఎలా కోరుకోవాలి, ఎంతవరకు కోరుకోవాలి ఇలా చెబుతూ ఉంటారు. కానీ దానికి ఆటోమేటిక్గా ఉండే అంటే ఇన్స్టెంట్గా ఉండే పరిష్కార మార్గాన్ని ఎప్పుడూ సూచించట్లేదు.
ఎందుకంటారు?
అంటే ఒకటమ్మా, సమస్యలు ప్రతి వాళ్లకు ఉంటాయి. సమస్య రాగానే ప్రతివాడిది ఏమవుతుందంటే, ఇప్పుడు డబ్బు ఈరోజు మనకి ఏదైనా అవసరం అంటే అయ్యో డబ్బు లేదే మనకు అని అనుకోగానే డబ్బు లేదనేటువంటిది ఒక సమస్య. డబ్బు లేదు కాబట్టి ఆ సమస్యను కోరేటువంటి వాడు ఏం చేస్తాడంటే, ఒక్కసారిగా మనకు ఒక పది కోట్లు వస్తే లేదా ఏదన్నా జరిగితే మనం ఈ ఇబ్బంది ఉండొద్దు అనేటువంటి ధోరణికి వస్తా. అంటే ఆ పూట ఎలా అనేటువంటి ఆలోచన కాదు, నాకు ఈరోజు ఇబ్బంది ఉంది, ఈరోజు ఎట్లా గడుస్తుంది అనేటువంటి ఆలోచన అనుకుంటే ఆ రోజుకు తగినటువంటిది నడుస్తుంది. రేపటిది ఏమిటి అనేది భగవంతుడు ఇంకో నిర్ణయంగా చూస్తాం. అందుకనే మనం రోజూ దీపారాధన చేయాలి, రోజూ దైవాన్ని మొక్కాలి అని. ఆ పూటకు ఆ పూటకు జాగ్రత్తగా ఉంటేనే రోజు మనం మొక్కడం లేదు. నీకు సప ఏండ్ల తరబడి నీకు ఇస్తే నువ్వు దైవాన్ని ఎందుకు మొక్కుతావు? రోజు రోజు అనుకోవు కదా.
అవును.
ఎందుకు అనుకుంటావు? మరి మానవులకే ఇంత, భగవంతుడు సృష్టించినటువంటి మానవులకే ఇంత తెలివితేటలుంటే భగవంతుడికి ఎట్లుండాలి? అందుకని అమ్మ నేను ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, కోరుకునేటువంటి దాంట్లో ఎంతవరకు అంతవరకే చేయగలుగుతాం. ఎప్పుడు కూడా కోరు కోరికలు దండిగా ఉంటాయి, ఏవి ఫలిస్తాయి ఏవి ఫలించవు అనేటువంటివి కూడా ఉంటాయి కదా.
అవును.
అన్నీ ఫలించేటువంటి కోరికలే ఒక్కోసారి తెలియకుండా కూడా మనం కోరుతుంటాం. కోరేవాళ్ళు కూడా తప్పుగా కోరుతున్నాడని అనుకోవచ్చు, మనం అనుకోకూడదు. తెలియక కోరుకునేటువంటివి కూడా ఉంటాయి. అప్పుడు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మా వైపే. ఇది కాదు, ఇది ఇలా ఉండదు, ఇది ఇలా ఉంటే ఇలా ఉంటుంది అని చెప్పగలిగినటువంటి ఇది కూడా మా బాధ్యతే కదమ్మా. అది తెలియజెప్పాలి.
సాధారణంగా ఒక వ్యక్తి ఉదయం లేచిన దగ్గర నుంచి, లేకపోతే తన డే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పడుకునే వరకు ఎలా ఉండాలంటారు?
అమ్మా, మనిషి ఉదయము లేచినప్పటి నుంచి సూర్యోదయాత్ పూర్వము లేవాలి. లేచిన తర్వాత మన చేతనైనంత, ఏదో పెద్ద గంటలు గంటలు చదవాలని నేను అన్ను, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అది కాదు. ఇంట్లో దీపారాధన వ్యవహారము మగవాళ్లే చెయ్యాలి, ఆడవాళ్ళు చేయడం కాదు నిజానికి. ఆ మగవాళ్ళు కాస్త దీపారాధన దేవుడిది అది ఉన్నంతలో చిత్తశుద్ధిగా రెండు చేతులు జోడించి నమస్కారము పెట్టుకొని ఉదయం లేస్తే ఒకరిని తిట్టుకోవడము, ఇంకొకరిని అనడము, పరనింద, ఆత్మ ఇది ఈ ఈ ఆత్మస్థుతి అనేటువంటిది ఎప్పుడు మంచిది కాదు. నేను ఒకరినే గొప్పవాడిని, ఎదుటివాడు అవ్వేకుడు అనేటువంటిది కాదు. నేను చెప్పాను కదా, ఈరోజు నేను ఎవరికి ఒక్కరికి కూడా నేను ఎవరికి చిన్న అపకారము చేయకూడదు, నా వల్ల ఇబ్బంది కలగకూడదు, నేను నెగటివ్గా ఆలోచన చేయకూడదు ఎదుటి వాళ్ళను. మనకేమిటి తొందరగా ఆవేశం వస్తుంది. మనం ఇప్పుడు కారులో పోతుంటాం, ఎవరో అడ్డం వస్తాను ఏనని ఏదో కోప్పడు, ఎందుకు కోప్పడడం? అడ్డం వచ్చినాడు, అవతలి అవతల అతని అవసరమేమో, ఇప్పుడు మనం తొందర నిదానంగా పోతుంటాము, మనకు పని నిదానంగా ఉంది పోతుంటాము. ఎదటి వాళ్ళకి ఎదటి వాళ్లకు వెనకాల వాళ్లకు వాళ్ళ వాళ్ళకి ఏదో ఇబ్బంది ఉండి వాళ్ళు వెళ్ళాలి అనుకుంటుంటారు. లేదా సమయానికి పోకపోతే ఏదో జరుగుతుంది ఇబ్బంది అనేది అంతా తొందరగా పోతుంటాడు. మనం హార్న్ ఇవ్వకపోయేటప్పుడు కోపం వస్తుంది అతనికి, అంటాడు సరే అతని అవసరం ఏదో అన్నాళ్లే అని వదిలేస్తే అయిపోయింది.
రైట్.
అలాంటివి ఇవన్నీ కూడా మానవ జీవితంలో ప్రతిదీ తప్పులు చేస్తూ ఉంటాం, సహజం. ప్రతిదీ ఒక్క క్షణము మనల్ని మనం ఆలోచన చేసుకుంటే అమ్మ, మానవులంత తెలివైన వాళ్ళు ప్రపంచంలో ఇంక వేరే ఎవరు ఉండరు. ఎవరిది వాళ్ళే ఆలోచన చేసుకుని ఎక్కడ నేను తప్పు చేసుకుంటున్నా, ఒకరి తప్పులు ఒకరు ఏలెత్తి చూపించేంత ఇది ఏమి లేదు, ఎవరికి వాళ్లకు తెలుసు. తర్వాత అనుకుంటారు, అయ్యో నేను ఇట్లా అనుకుంటుంటే బాగుండేది, ఇతన్ని నేను అనాల్సి వచ్చింది, అయ్యో అన్నానే అని అనుకుంటుంటారు.
అవును.
అది అనుకునే దానికంటే ముందే అనుకుంటే ఖచ్చితముగా సర్వమానవాళి సంతోషముగా ఉంటారు గాక. ఇంకొకటి చెప్తాను నేను, నేనున్న యథార్థం చెప్తున్నాను, శాస్త్రములో చెప్పిన మాట చెప్తున్నా నేను. అందరికీ మేలు జరగాలి అనుకుంటే ఇప్పుడు ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఎవరెవరు అయితే వాళ్ళు ఉదయాన్నే లేవంగానే వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళ భార్యల రెండు చేతులు ఒక్కసారి మొట్టమొదట చూసి కళ్ళకద్దుకున్నారు అంటే వాళ్ళ జీవితము సత్యం, యథార్థం, బాగుంటుంది, డబ్బులు వస్తాయి బాగా. అది చూసుకోండి, నిజంగా చెప్తున్నా నేను,
చాలా సింపుల్ పరిష్కార మార్గం సూచించారు.
ఖచ్చితంగా చెప్తున్నానమ్మా. అలాగని నా భర్త నా రోజులు నా చేతులు చూడద్దే గడవంది లేదులే అని వీళ్ళు కనుక కోప్పడితే మళ్ళీ అది వీళ్ళది తప్పే అవుతుందమ్మా. రెండింటికి చెప్పాలి. అది వీళ్ళు ఉన్నతంగా వీళ్ళు స్వీకరించాలి, వాళ్ళు కూడా ఉన్నతంగా చూసుకోవాలి. నేను చెప్తున్నాను, ఇలా రెండు చేతులు ఇలా లేవంగానే, నిద్రలో నుంచి లేవంగానే ముందు మామూలుగా ఏదో అద్దంలో చూస్తుంటారు, దేవుణ్ణి చూస్తారని అంటారు కదా. తన ఇంటికి దీపం పెట్టడానికి వచ్చినటువంటి ఇల్లాలి చేతులు రెండూ కూడా ఇలా చూసి ఇలా రెండు కళ్ళకి ఇట్లా కనుక ఆనిచ్చుకున్నారు అంటే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి, కొద్ది రోజులు చేయండి, తెలుస్తుంది. ఇది ఉన్న యథార్థం తల్లి.
గురుగారు చక్కటి విషయాలను తెలియచేశారు, అలానే పరిష్కార మార్గాలను సూచించారు. ధన్యవాదాలండి.
జయోస్తు.